Hi hello welcome to political updates. C M Jagan చేపట్టిన memantha siddam బస్సు యాత్రలో చిన్న అపశృతి జరిగింది. రోజులుగా బస్సు యాత్ర చేస్తూ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇసుకేస్తే రాలినంత జనం, విపరీతమైన స్పందన వస్తుంది. మరి jagan చేపట్టిన ఈ యాత్రను చూసి మరి అపోజిషన్ వాళ్ళు కుళ్ళుకుంటున్నారని కూడా ycp నాయకులు చెప్తున్నారు. వాళ్ళు తట్టుకోలేకనే ఈ అఘాయిత్యం చేశారని కూడా అనుకుంటున్నారు. gunturలో యాత్ర ముగించుకొని విజయవాడకు రాగానే విజయవాడ సెంటర్ దగ్గర ఒక అగంతకులు రాయి విసరడంతో సీఎం jagan గారికి కంటి పైన లోతుగా, ఇంత లోతుగా గాయమైంది. నిజంగానే ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నప్పుడు విలవిల్లాడిపోయాడు. ఆ విజువల్స్ అని మనం ఇప్పుడు చూసాం. రెండు మూడు కుట్లు పడతాయని కూడా డాక్టర్లు చెబుతున్నారు. మరి ycp నాయకులు కూడా ఇదంతా తెలుగుదేశం కార్యకర్తలు చేశారని అభియోగం చేస్తున్నారు. మరి ఎవరు చేసినా ఇది మాత్రం తప్పు. ప్రచారంలో భాగంగా ఉండగా ఇలా చేయడం అనేది నిజంగా దురదృష్టకరమే. మరి తెలుగుదేశం వాళ్ళు కూడా మేమెందుకు చేస్తాము, వాళ్ళే కావాలని చేయించుకున్నారని కూడా మాటలు వినిపిస్తున్నాయి. మొత్తానికైతే సీఎం jagan గారికి తీవ్రమైన గాయమైంది. బహుశా రేపెల్లుండి మరి రెస్ట్ తీసుకుంటాడేమో. ఆ తర్వాత మళ్ళీ తిరిగి memantha siddam యాత్రలో పాల్గొనవచ్చు. డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం కుట్లు పడతాయి, ఒకటి రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలని అంటున్నారు. మరి సీఎం jagan యాత్ర మాత్రం విపరీతమైన స్పందన వస్తుంది. ఆ స్పందనకి తట్టుకోలేకనే అపోజిషన్ వాళ్ళు ఇలా చేశారని చెప్పి మాత్రం ycp నాయకులు అంటున్నారు. ఏది ఏమైనా ఈరోజు దురదృష్టకరమైన దినమే. సీఎం jagan గారు త్వరలో దీని నుండి బయటపడి మళ్ళీ యాత్ర సాగించాలని కోరుకుందాం. Please to subscribe Namala Media. Thank you.